ఇచ్చి మాట తప్పి మరి రైతు కూలీల్ని మోసం చేస్తున్న మాట వాస్తవం కాదా? ముందు వారిని ఐడెంటిఫై చేసి వారికి ఒక ఐడెంటిటీ కార్డు ఇచ్చి వారిని ముందే మనము మరి వారి వారికి ఇవ్వాల్సినటువంటి పన్నెండు వేల రూపాయలు ఇచ్చి వారిని ఆదుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అంతేకాకుండా రైతులకు, రైతు కూలీలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం దాదాపుగా మరి రెండు సీజన్లు కలిపి కోటి యాభై మూడు లక్షల ఎకరాలకు గాను మీరు ఇవ్వాల్సినటువంటి మరి ఇరవై మూడు వేల కోట్ల రూపాయలకు గాను, అదే కాకుండా రైతు కూలీలకు ఇవ్వాల్సినటువంటి డబ్బులు మొత్తం కలిపి నెలకు ఈ నెలలో దాదాపు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు మీరు రైతన్నలకు ఈ నెలలో బకాయి ఉన్నారు. అది రేపు క్యాబినెట్లో మీరు నిర్ణయం చేసి క్యాబినెట్ నిర్ణయం తీసుకొని రైతులకు, రైతు కూలీలకు మీరు వెంటనే న్యాయం కల్పించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. అంతేకాకుండా దాదాపు కోటిన్నర మంది రైతాంగాన్ని మోసం చేసేటటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు దాదాపు పదిహేను లక్షల మంది కౌలు రైతులు, అదే మాదిరిగా రైతులు, అదే మాదిరిగా ఉపాధి హామీ పథకంలో పథకానికి కూడా మీరు ఉపాధి హామీ కూలీలకు కూడా మీరు ఇస్తామన్నటువంటి పన్నెండు వేల రూపాయల సంగతి కూడా ఒకసారి మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఉపాధి హామీలో కూలీలందరికీ కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు మీరు వారి ఖాతాలో వేస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు మర్చిపోయినట్టున్నారు. మరి రేపు క్యాబినెట్ మీటింగ్లో మేము గుర్తు చేస్తూ ఉన్నాం, దయచేసి క్యాబినెట్ మీటింగ్ ఎజెండాలో పెట్టి మరి మీరు ఇస్తామన్న ఉపాధి హామీ కూలీలకు పన్నెండు వేల రూపాయల చొప్పున ఖచ్చితంగా వారందరికీ కూడా మీరు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాదాపు ఇవన్నీ ఒకవైపు ఉంటే ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన ఒక్క సంవత్సరం గడువు లోపల చేసినటువంటి అప్పు ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు, ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల నూట పదిహేడు కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చింది ప్రభుత్వం. అంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ రోజుకి మూడు వందల తొంభై రోజులు, మూడు వందల తొంభై రోజుల్లో ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల నూట పదిహేడు కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చిందంటే ప్రతిరోజు ఈ సర్కారు మూడు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు అప్పు చేస్తున్నది. ఈ సర్కారు ప్రతిరోజు మూడు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు అప్పు చేస్తున్నది. అంటే గంటకు పద్నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షలు, అంటే దాదాపు ప్రతి గంట పదిహేను కోట్ల అప్పు చేస్తున్నది ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం గంటకు పదిహేను కోట్ల రూపాయలు అప్పు చేస్తూ ఈరోజు ఈ రాష్ట్రంలో ఏ ఒక్క సంక్షేమ కార్యక్రమం నెరవేరుస్తలేదు. రైతులను మోసం చేసింది, రైతు కూలీలను మోసం చేసింది, ఉపాధి హామీ రైతుల్ని మోసం చేసింది, మహిళల్ని మోసం చేసింది, నిరుద్యోగ యువతను మోసం చేసింది. ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తిని మాట ఇచ్చి మోసం చేసిన ఈ ప్రభుత్వం ఈరోజు మోసపూరిత ప్రభుత్వం కాదని అడుగుతున్నా. మరి ఒకవైపు ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల నూట పదిహేడు కోట్లు ఎఫ్ఆర్ ఎఫ్ఆర్బిఎం పరిధిని దాటి ఆ పరిధిని తప్పించుకొని రకరకాల వేషాలు వేస్తూ మీరు ఎఫ్ఐఆర్ ఎఫ్ ఎఫ్ఆర్బిఎం పరిధిని దాటవేస్తూ ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని సైతం మోసం చేస్తూ మీరు తీసుకొచ్చిన ఒక లక్ష ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది వేల నూట పదిహేడు కోట్లే కాకుండా మొన్ననే నేను అసెంబ్లీలో మాట్లాడినట్టుగా దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయల నాలుగు వందల ఎకరాల భూమిని తాకట్టు పెట్టి మొన్ననే పదివేల కోట్ల రూపాయలు అదనంగా అప్పు తీసుకొచ్చిన సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఇంకా ముప్పై వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకురావడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకున్న మాట వాస్తవం కాదా అని అడుగుతున్నా. ప్రతి మంగళవారం రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఓపెన్ ఆక్షన్లో బాండ్ల విక్రయం చేసి ఇంకా ముప్పై వేల కోట్ల అప్పు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నమాట వాస్తవం కాదని అడుగుతున్నా. ఇన్ని రకాలుగా ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి అప్పుల కుప్పలు పెంచి మీరు ఈ రాష్ట్రంలో ఏ ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని కూడా నిర్వహించలేని దుస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నదంటే ఎంతటి దుస్థితి రాష్ట్రంలో నెలకొన్నదో ఒక్కసారి మీ ద్వారా నేను ప్రజానీకానికి తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మరి మన బడ్జెట్ అమౌంట్ కాదు, బడ్జెట్ అలొకేట్ చేసిన అమౌంట్ కాదు, అప్పు తెచ్చిన నూట ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల నూట పదిహేడు కోట్ల రూపాయల అప్పులో కూడా ఇప్పటి వరకు మీరు కేవలం ఇరవై వేల కోట్ల రూపాయల రుణమాఫీకి తప్ప ఏ ఒక్క చిల్లి గవ్వ కూడా రైతుల కోసం, రైతాంగం కోసం, రైతు కూలీల కోసం, ఉపాధి హామీ రైతుల కోసం, మహిళల కోసం లేక.